యానం జిక్రియానగర్ గ్రామానికి చెందిన తలాటం ప్రకాష్ రావు చేస్తున్న సేవలు అభినందనీయమని శ్రీ కోదండరామ అండ్ పోలేరమ్మ ఆలయ ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ హంసాని రాము, స్థానిక నాయకులు కవల కోటేశ్వరరావు అన్నారు. యానం శివారు కనకాలపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పోలేరమ్మ ఆలయం వద్ద శనివారం ఉదయం తలాటం ప్రకాష్ రావు సుమారు 30 మంది పేద వృద్ధ మహిళలకు నూతన వస్త్రాలను పంపిణీ చేసి భోజనాలు అందజేశారు. అనంతరం హంసాని రాము, కవల కోటేశ్వరరావులను ప్రకాష్ రావు శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా హంసాని రాము మాట్లాడుతూ ప్రకాష్ రావు చేస్తున్న సేవలను అభినందించారు. ప్రతి ఏటా ఆయన పరిసర ప్రాంతాల్లో సుమారు 100 మందికి పైగా నూతన దుస్తులు, భోజనాలు అందించి తమ వంతు పేదలకు సహాయ సహకారాలు అందించడం అభినందనీయమన్నారు.
మీకు స్లిప్ లేదా? నేను ఇస్తానండి, మీరు ఉన్నారు, నేను ఇస్తానండి.
మీ అమ్మకు రాసి
అది ఇచ్చే తీసుకో. రామ్మ.
ఇక్కడ మా అమ్మ.
ఇంకెవరెవరు నీకా?
తలాటం ప్రకాశ్రావు గారు వాళ్ళ భార్య జ్ఞాపకార్థం యానాం ప్రాంతమంతా చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి ముఖ్యంగా ఆయన అభినందిస్తున్నాం. 2 సంవత్సరాల క్రితం కూడా మా కనకాలపేట గ్రామంలో ఇలా పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా వస్త్రాలు, భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. నెలల క్రితం గణపతి నగర్ ప్రాంతంలో కూడా వినాయకుడి గుడి వద్ద ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా చక్కగా వస్త్రాలు, భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కనకాలపేటలో మిగిలిన ప్రాంతం వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి నూతన చీరలు బహుకరించారు అందరికీ కూడా. అలాగే యానంలో ఓల్డేజ్ హోమ్లోను, కోరంగి వృద్ధాశ్రమంలో కూడా వృద్ధులందరికీ కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఆయన మా గ్రామం తరపున ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అంతేకాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని ఆయన భవిష్యత్తులో చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు, ఆ పోలేరమ్మ తల్లి ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.
నేను తలాటం ప్రకాశరావు అనే నేను ఈ కార్యక్రమాలు ఎప్పుడూ 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అమ్మ చనిపోయిన రోజుని, నా భార్య చనిపోయిన రోజుని, ఈ రెండు విషయాల్లోనే కూడా నేను ప్రతి దాంట్లోనే కరెక్ట్గా ప్రతి సంవత్సరం వాళ్ళిద్దరికీ చేస్తూ ఉన్న టైం కూడా పేద ప్రజలకే వినియోగిస్తున్నాను. ఇలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ పెద్దలందరూ కూడా వాళ్ళ ఆశీస్సులు కూడా నాకుండి ఉత్సాహంగా ఇంకా ముందుకు వెళ్ళాలన్న అభిప్రాయం కలుగుతుంది. అలాగే చేసుకుంటూ వస్తున్నాను. భగవంతుడు కూడా నా యందు నుండి నేను చనిపోయేంత వరకు కూడా నేను ఈ కార్యక్రమాలు చేయాలన్న సంకల్పంతో ఉన్నాను. ఆ భగవంతుడు నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో కోరుకుంటున్నాను.